ఇరాన్పై ఏ క్షణంలోనైనా సరే ఇజ్రాయెల్ దాడి చేయొచ్చని గ్రహించినటువంటి అమెరికా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరాన్పై దాడి చేయొద్దని మొదటి నుంచి కూడా హెచ్చరిస్తున్నటువంటి అమెరికా మాటని పెడచెవిని పెట్టి మరీ ఇజ్రాయెల్ అయితే ఇరాన్పై విరుచుకుపడింది. టెహ్రాన్లో కొన్ని చోట్ల పేలుడు శబ్దాలు వినిపించాయని అక్కడ ఉన్నటువంటి స్థానిక మీడియాని ధృవీకరించింది. ఆ తర్వాత అక్కడ అణుస్థావరాలపైన అయితే ఈ దాడి జరిగినట్లయితే గుర్తించాయి. నిజానికి ఇజ్రాయెల్ మొదటి నుంచి కూడా తనని ఎవరు ఏ విధంగా భయపెట్టినా బెదిరించినా ఎక్కడా కూడా ఉపేక్షించడం లేదు. ఎక్కడా కూడా ఉపేక్షించకపోగా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే దాడి చేస్తూనే ఉంది. ఈ దాడికి మాకు ఎటువంటి సంబంధం లేదని అమెరికా ఇప్పటికే స్పష్టం చేసింది. ఎందుకంటే అమెరికాకి ఇరాన్కి ఈ మధ్య ఈ అణు ఒప్పందం విషయంలో చాలా వరకు రగడ జరుగుతుంది. ఇరాన్ పైన ఐరాస కూడా సీరియస్గా ఉంది. ఇరాన్ పై మరికొన్ని సంవత్సరాలు అయితే నిషేధం అయితే విధించాయి. ఇరాన్లో యురేనియం నిల్వలు ఉన్నాయి, దాని గురించి ఇంకా చెప్పలేదు, ఎందుకు చెప్పలేదంటూ ఐరాస అయితే ఇరాన్ పై సీరియస్ అయింది. ఇది పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ ఇజ్రాయెల్ ఏ క్షణంలోనైనా దాడులు చేయొచ్చని ఇరాన్ అయితే సైన్యానికి అత్యవసర స్థితి అయితే విధించింది. దీంతో పాటు ఇజ్రాయెల్ కూడా మళ్ళీ ఇరాన్ ఏ క్షణంలోనైనా దాడులు చేయొచ్చని ముందే ఊహించి మొత్తం దేశంలో అత్యవసర స్థితి అయితే విధించారు. అంటే దీనిపై ఇప్పుడు అమెరికా మాట్లాడుతూ మాకు ఈ దాడికి సంబంధం లేదు, ఇది ముందే గ్రహించాలని అమెరికా అయితే పక్కకు తప్పుకుంది. ఎందుకంటే మళ్ళీ ఇది మా వల్ల జరిగింది, అమెరికా చెబితేనే ఇప్పుడు ఇజ్రాయెల్ దాడి చేసింది అనేది ఇరాన్ ఖచ్చితంగా అనుకుంటుంది.